ఈ రోజు అయితే చికెన్ పకోడీ తయారు చేస్తాను. దీని మేకింగ్ ప్రాసెస్ అంతా మీకు అయితే చెప్పేస్తాను, వినియండి. ఈ లోపు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ అయితే ఒక పావు కేజీలో సగం కార్న్ఫ్లవర్ తీసుకోండి. ఆ తర్వాత అయితే అర కేజీ చికెన్ తీసుకోండి. ఆ రెండు మిక్స్ చేసిన తర్వాత అయితే కొంచెం కావాల్సినంత కారం అయితే వేసుకోండి. సాల్ట్ అయితే మర్చిపోకండి, అది ఉండాలన్నమాట. ఈ నాలుగు ఉంటే సరిపోద్ది, మిగతా ఏం అవసరం లేదనమాట. మీ దగ్గర కరివేపాకు మిరపకాయలు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. మ్యారినేట్ చేసి అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా పక్కన పెట్టేయండి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేకపోతే లేదు. దాని తర్వాత అయితే వేడి నూనెలో అయితే వేసి వేయించేసుకోవడమే. ఇలా అయితే ఫ్రై అయిపోద్ది అనమాట. ఇది రెస్టారెంట్ స్టైల్లోనైతే సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్ది. మన స్టైల్ అయితే మాత్రం డీప్గా కుక్ చేయాలి, మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండాలన్నమాట. లేకపోతే మనం తినలేము. అందుకని డీప్గా ఫ్రై చేసుకోండి. ఈ రెస్టారెంట్ స్టైల్ అయితే మాత్రం పక్కన పెట్టేసి మన నాటు స్టైల్ అయితే మాత్రం చికెన్ పకోడీ వేసుకోండి, చాలా బాగుంటది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. పెద్దగా దీనికోసం అయితే కష్టపడలేదు నేనైతే, మీరు కూడా కష్టపడవసరం లేదు. మొక్క చూసారుగా ఎలాగుందో, చాలా బాగుంది చూడడానికి, తినడానికి కూడా అంతే బాగుంటది. కొంచెం నిమ్మకాయ రసాన్ని అయితే ఈ చికెన్ పకోడీలో వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటది. ఆనియన్ కూడా ఇష్టం ఉంటే అది కూడా తినండి. నాకైతే మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఆనియన్ మీద.